హాయ్ అండి, ఈ వీడియోలో నేను మా టెర్రస్ గార్డెన్లో మందారం మొక్కలు చూపిస్తాను. మందారం మొక్కలు అందరూ అంత ఈజీగా మెయింటైన్ చేసుకోలేరు, ఎందుకంటే వాటికి మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తాయి, బంక ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది మందారం మొక్కలు ఇష్టపడరు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు మందారం మొక్కలు ఖచ్చితంగా వేసుకుంటారు కుండీలల్లో. చూడండి, ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. నా మందారం మొక్కలు ఎక్కడే కానీ ఒక్క మిల్లీ బగ్ కానీ బంక కానీ ఎక్కడే కానీ కనిపించదు. మళ్ళీ నేను టెర్రస్ మీద, అది ఫుల్ ఎండ ఉంటుంది, నాకు అసలు నీడ అనేది ఉండదు. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎండ వెళ్ళిపోయేంత వరకు ఫుల్ ఎండ ఉంటుంది. అయినా కూడా నేను మెయింటైన్ చేసుకుంటున్నాను చెట్లని. అది కూడా మా కడపలో వర్షాలు అసలు పడలేదు, అంటే తక్కువ లైట్గా పడి వెళ్ళాయి తప్పితే అసలు వర్షమే పడలేదు. ఎండల తర్వాత ఏదో కొంచెం నీళ్ళు పారేమైనా పడింది, కానీ ఎక్కువ వర్షాలు అయితే పడలేదు. వర్షం పడకపోయినా కూడా మాకు నా చెట్లు ఇంత హెల్తీగా ఉండడానికి నేను వాడే మందులు, స్ప్రే చేసేటివి, ప్లస్ కింద కుండీలో వేసే ఎరువులు, ఓకేనా. ఇవి నేను చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇవన్నీ నేను మిగతా మొక్కలు అంటే కరివేపాకు, నందివర్ధనము, ఇవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాను. ఓన్లీ మందారాలు ఏంటంటే వన్ సైడ్ పెట్టాను, ఎందుకంటే స్ప్రే చేసినప్పుడు అటు ఇటు వెళ్ళకోకుండా ఒకే చోట ఉంటే అన్నీ నీట్గా స్ప్రే చేసుకోవచ్చని. ఓకే చూడండి, ఈ ఎంట్రన్స్లో ఉండేటివన్నీ హైబ్రిడ్ మందారాలు. హైబ్రిడ్ మందారాలు కూడా ఎండకు ఎక్కువ రావు, అంటే హెల్తీగా ఉండవు ఎండలకి. ఎక్కువ ఎండలు ఉంటే అది గ్రోతింగ్ ఎక్కువ ఉండదు. ముందే అవి చిన్నగా ఉంటాయి చెట్లు. ఇవి ఇప్పుడు ఇవి వచ్చేసి 4 మొక్కలు నేను ఒక 15 డేస్ బ్యాక్ తెచ్చి నాటాను, మంచిగా ఇంప్రూవ్ అయ్యాయి. ఇది వచ్చేసి ఆల్రెడీ ముందే ఉండింది ఈ కలర్, చాలా బాగుంటుంది అది. ఇంకా మిగతావన్నీ ముందు ఉన్నవే. ఇవన్నీ హైబ్రిడే కాబట్టి హైట్ తక్కువ ఉంటాయి, కొంచెం వెడల్పుగా గుబురుగా వస్తాయి మందారము. దీంట్లో బాగా కేర్ తీసుకుంటే పూలు కొనాల్సిన పని ఉండదు. మొగ్గలు కూడా చెట్టు నిండా ఉంటాయి. రోజు ప్రతి చెట్టుకు ఒక్కటన్నా ఉంటుంది ఫ్లవరు. మనకు పూజకు కొనాల్సిన పని ఉండదు. నా వీడియోస్ షార్ట్స్ చూస్తే నేను పూజ చేసిన వీడియోసు, మా దేవుని గది ఎంత అసలు ఎంత డెకరేషన్గా ఉంటుందో. డెకరేట్ చేస్తే మనం ఏమన్నా ఫ్లవర్స్ తెచ్చి చేస్తాం చూడు, అలా ఉంటుంది.
అన్నీ ఇది మందారము అన్ని కలర్స్ ఆల్మోస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క రోజు కొన్ని విడుగుతాయి, కొన్ని విడగవు, ఒక్కొక్కసారి అన్నీ విడుగుతాయి. చిట్టి మందారాలు చూడండి, ఇంత చిన్న కుండీలోనే ఇంత హెల్తీగా మొక్క ఎలా ఉంది. ఎక్కడే కానీ మిల్లీ బగ్స్ కానీ బంక కానీ పురుగు ఏదైనా పురుగు కానీ లేదు. ఎందుకంటే ఖచ్చితంగా వారానికి ఒకసారి టెర్రస్ గార్డెన్ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఆకులు రాలుతా, నేను 2 డేస్ కిందటే క్లీన్ చేశాను, అయినా కూడా మళ్ళీ చూడండి ఎక్కడన్నా ఆకులు రాలాయి. ఎందుకంటే పండు ఆకులన్నీ రాలుతూ వస్తూ ఉంటాయి, మళ్ళీ కొత్త ఎగురు పెట్టుకుంటూ వస్తుంది. అలా కింద పడింది క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ దోమలు చీటీగలు అలా ఏమన్నా తిల్లాడుతూ ఉంటే ఆ చెట్ల మీద వాలి అవే చెట్లని దెబ్బతీస్తాయి. అందుకు మీరు ఫస్ట్ ఏంటంటే గార్డెన్ నీట్గా పెట్టుకోవాలి. గార్డెన్ నీట్గా ఫుల్ అసలు చూడండి ఎక్కడే కానీ ఏడన్నా ఉందా అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. చెట్లు చూడు నా కుండీలలోనే ఎంత హైట్ ఉన్నాయో. ఇవన్నీ 1 ఇయర్ బ్యాక్ తెచ్చినవి, అందుకే పెద్దగా ఉన్నాయి. హైబ్రిడ్ మాత్రము హైట్ పెరగవు, కొంచెం పెరుగుతాయి అంతే. ఆల్మోస్ట్ అన్ని మందారాలు ఉన్నాయి నా దగ్గర. రోజాలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఎండల కాలం వస్తే ఖచ్చితంగా రోజాలు ఉండవు, కొన్ని మాత్రమే బతుకుతాయి. ఎందుకంటే నాకు ఎండ ఎక్కువ ఉంటుంది, కొంచెం కూడా నీడ ఉండదు. దానికి తోడు కింద స్లాబ్ హీట్ ఉంటుంది, కుండీలో పైనుంచి హీట్, మట్టి హీట్గా ఉంటుంది కాబట్టి అవి త్వరగా చనిపోతాయి. అందుకే నేను ఎక్కువ మందారాలే వేసుకుంటాను. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇంకొకటి ఏంటంటే వాటరింగ్ ఖచ్చితంగా మార్నింగ్ అన్నా ఇవ్వండి, లేదంటే ఈవినింగ్ అన్నా ఇవ్వండి. అది సేమ్ టైం ఉండాలి రోజు. ఎందుకంటే ఇప్పుడు మనం ఉండాము, టిఫిన్ తినాలంటే మార్నింగ్ ఖచ్చితంగా ఒక టైంలో తింటాం కదా, అలాగే వాటికి కూడా ఆహారం అది వాటరు. ఇంకొకటి ఏంటంటే ఎరువులు 15 రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే కుండీలో కదా, నేలలో కాదు కాబట్టి 15 రోజులకు ఒకసారి ఒక పిరికెడుమైన వేస్తే చెట్లు బాగా ఇగుర్లు పెట్టుకొని మొగ్గలు పెట్టుకొని వస్తాయి. నేనైతే కుండీలలో వేసే ఎరువు పశువుల ఎరువు దొరికితే పశువుల ఎరువు వేస్తాను. లేదు అంటే మిషన్ ఉంటుంది కదా ఆయిల్స్ తీసేది, అక్కడ కానిగపిండి వేపపిండి దొరికితే రెండు మిక్స్ చేసుకొని అవి ఒక పిరికెడు వేస్తాను. ఏదైనా ఒకటే వేస్తాను. ఎప్పుడన్నా 3 నెలలకు 4 నెలలకు కెమికల్ ఏంటంటే డిఏపి, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలా. ఎందుకంటే మొగ్గలు బాగా వస్తాయి. కెమికల్ వాడదంటారు, కానీ నేను ఎప్పుడన్నా ఒక 3 నెలలకు ఒకసారి అట్లా ఒక స్పూను, చెట్టును బట్టి, చిన్న చెట్టు అయితే అంత కూడా వేయకూడదు, ఎందుకంటే ఎక్కువ డోస్ వేసినా చనిపోతుంది చెట్టు ఖచ్చితంగా. అందుకు తక్కువ వేసుకోండి. బాగా చూడండి మొగ్గలు మీరు గమనించండి, నేను వీడియో తీసిన దాంట్లో ఎన్ని మొగ్గలు ఉంటాయో నా చెట్టుకు, ఒక్కొక్క చెట్టుకి మొగ్గలు. అక్కడికి కొన్ని రాలిపోతాయి, ఇంకా అయినా కూడా ఇంకా ఉంటాయి.
ఈ మనము చెట్లు వేసుకొని దాంట్లోను ఊరికే కుండీలలో పెట్టినాము వస్తున్నాయి వాటర్ వేస్తున్నాము అంటే చెట్లు రావు. ఖచ్చితంగా దాంట్లో మెయింటైన్ చేసుకోవాలా, క్లీన్ చేసుకోవాలా, స్ప్రేలు చేసుకుంటూ ఉండాలా, ఎరువు ఇచ్చుకోవాలా వాటికి. చేస్తేనే పూలు వస్తాయి. ఊరికే నాటి మావి రాలేదు, మా చెట్లు ఇట్లుండాయి అట్లుండాయి, మీ ఏమొస్తున్నాయి అంటే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది ఖచ్చితంగా. ఇది పర్పుల్ కలర్ రోజు బాగుంటుంది, అది చాలా బాగుంటుంది. ఇంకా విడగలేదు, మొగ్గలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఎరువులు 15 కుండీలలో కాబట్టి వాటికంటూ ఫుడ్ ఉండాలి కదా. 15 రోజులకు ఒకసారి ఒక పిరికెడమైన ఎరువు దొరికితే, ఆల్మోస్ట్ ఎరువు దొరికితే వేయండి. లేదంటే కానిగ పిండి మిషన్స్ దగ్గర దొరుకుతుంది, ఆముదం పిండి అలా. ఒక వేపిండి దొరికినా వేయండి కలిపి, ఎందుకంటే చేదుకు వేరు తెగులు రాదు. ఫస్ట్ మెయిన్ ఏంటంటే వేరు తెగులు ఉండదు. అది వేపిండి దొరికితే ఖచ్చితంగా వేయండి ఒక పెరికెడు, అది రెండు కలిపి ఒక పెరికెడు వేసుకోండి, కానిపిండి వేపిండి. నేను ఇవి వేయడం వల్లే చెట్లు చాలా హెల్తీగా ఉన్నాయి. ఫ్లవరింగ్ కూడా చాలా అసలు ఇంకా ఈరోజు తీసిన వీడియోలో ఇంకా అన్ని ఫ్లవర్స్ లేవు. నేను అదే పనిగా తీయను, ఒక్కొక్కసారి తీస్తాను, ఒక్కొక్కసారి తీయను. ఆల్మోస్ట్ షార్ట్స్ చూడండి, షార్ట్స్లో అర్థమవుతుంది. ఫుల్ వీడియో తక్కువే తీయడము, టైము నాకు పిల్లలతో సెట్ అవ్వదు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే స్ప్రే నేనేం చేస్తానంటే నానో గోల్డ్ ఆర్గానిక్ అండి, అది గ్రోతింగ్కి, అంటే స్ప్రే చేస్తే నానో గోల్డ్ కొమ్మలు బాగా సాగుతాయి. అంటే పిలకలు బాగా మంచిగా పెట్టుకొని గ్రోతింగ్ అంటే ఏదైనా సూక్ష్మ పోషక లోపాలు ఉంటే ఆ చెట్టులో అది రికవర్ అవుతుంది నానో గోల్డ్ యూజ్ చేయడం వల్ల. 1 లీటర్ వాటర్కి 1 ml వేసుకోండి, గ్రోతింగ్ బాగుంటుంది. నేను ఆల్రెడీ మా పొలంలో యూజ్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను దీనికి యూజ్ చేస్తున్నాను. అందుకే చెట్లు చాలా బాగుంటాయి, మొగ్గలు కూడా ఎక్కువ పెట్టుకుంటుంది. ఇంకా పురుగుకైతే ఇది ఇంకా పురుగుకు అయితే ఎగ్జోడస్ వాడతానండి. మిల్లీ బగ్స్ ఉన్నా బంక్ ఉన్నా ఏమున్నా అదే వాడండి, ఇంకా వేరే ఏమొద్దు. ఎగ్జోడస్ కూడా అంతే, 1 లీటర్ వాటర్కి 1 ml మందు వేయాలి. రెండు నేను నానో గోల్డ్ ఎగ్జోడస్ రెండు కలిపే స్ప్రే చేస్తాను. ప్రతి 15 రోజులకు ఒకసారి రెండు కలిపి స్ప్రే చేయండి. పురుగు ఉన్నా లేకపోయినా ముందే చేసుకుంటే మనకు వచ్చిన తర్వాత చేసుకునే కన్నా ముందే చేసుకుంటే రాదు, ప్లస్ హెల్తీగా ఉంటాయి చెట్లు.
ఇంకొకటి ఏంటంటే నానో గోల్డ్, అది ఆర్గానిక్ అండి. అది యూజ్ చేయండి ఖచ్చితంగా. చెట్లు గ్రోతింగ్ చాలా బాగుంటుంది. రిజల్ట్ మీరే చూస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆల్రెడీ మా తోటలో నేను యూజ్ చేశాను, రిజల్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ కూడా ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేసింటేనే ఈ రిజల్ట్. అది యూజ్ చేయడం వల్లే నాకు ఇంకా మంచిగా చెట్లు వచ్చాయి. ఇంకా వేరే ఏం యూజ్ చేయొద్దండి. నానో గోల్డ్, ఎగ్జోడస్ ఆ రెండు మాత్రమే. ప్రతి వీలైతే 10 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. ఒకవేళ లేదు అసలు చీడ ఏం లేదు అంటే 15 రోజులకు ఒకసారి చాలు, అంతేనండి. Bye bye.